Dear friends, TS EAMCET లేదా TS EAPCET hall tickets download చేసుకోవడం ప్రారంభమైంది. మరి పూర్తి వివరాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చూస్తూనే లైక్ చేయండి. తర్వాత నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేసినట్టయితే మీకు ఎంసెట్ పూర్తి అయ్యే వరకు కావాల్సిన ఇన్ఫర్మేషన్స్ లభిస్తాయి. డియర్ ఫ్రెండ్స్, హాల్ టికెట్స్ ఇవ్వడంతో పాటు the last date of submission of the TG EAPCET 2000 online application 5000 late ఫీతోని 24/4 వరకు ఉంది. అంటే మనకు 24/4 వరకు అవకాశం కల్పిస్తున్నారు. మనం చూస్తున్న దాని ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మా కాలేజీలో ప్రవేశానికి ఉమ్మడిగా నిర్వహించేటువంటి టీజీఎఫ్సెట్కు సంబంధించి CET convener professor Deen Kumar, co convener doctor K Vijay Kumar Reddy తెలిపిన దాని ప్రకారము అగ్రికల్చర్, ఫార్మా సెట్లకు సంబంధించిన హాల్ టికెట్లని 19th April 2025 నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించి హాల్ టికెట్లను ఏప్రిల్ 22 నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ నెల 29 నుండి మే 4 వరకు ఈ జాయింట్ టెస్ట్ అనేటువంటిది ఏపీసెట్ అనేది జరుగుతుంది. ఇది మొత్తం 16 జోన్ల కంప్యూటర్ ఆధారిత పరీక్ష. ఇది అంటే సిబిటి టెస్ట్గా మనం చెప్పుకుంటాం. హైదరాబాద్ మొత్తం 4 జోన్ల హైదరాబాద్ పరిధిలో ఉన్నాయి. అగ్రి ఫార్మాకు సంబంధించి 112, ఇంజనీరింగ్కి సంబంధించి 124 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు తెలియజేస్తున్నారు. పరీక్ష కేంద్రానికి 30 నిమిషాల ముందు అనుమతిస్తారు. అయితే ఇక్కడ మీరు ఈ పరీక్ష కేంద్రానికి వెళ్ళడానికి అంటే ముందు మీరు చాలా జాగ్రత్తగా పరివేషించాలి. పరీక్ష కేంద్రంలో లొకేషన్ హాల్ టికెట్పై ముద్రించబడింది. QR code కూడా ఇవ్వడం జరిగింది. ఉదయం సెషన్ 7:30, సాయంకాలం సెషన్ 1:30కి లోపలికి వెళ్ళడానికి అనుమతిస్తారు. అంటే ఉదయం సెషన్ 7:30కి, మధ్యాహ్నం సెషన్ అంటే సెకండ్ సెషన్ 1:30కి లోపలికి వెళ్ళడానికి అనుమతిస్తారు. మీరు మీ చేతులపై ఎవరైతే హాజరవుతున్నారో ఎట్టి పరిస్థితిలో కూడా మెహందీ, టాటూ లాంటివి వేసుకోకూడదు. అదేవిధంగా చెవుల కమ్మలు, దిద్దులు, ఇంకేమిటో ఇంకేమిటో లాకెట్లు లాంటివి కూడా వేసుకెళ్ళడానికి అనుమతించరు. అదేవిధంగా క్యాలిక్యులేటర్లు మరియు ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్తో కూడుకున్నటువంటి వాచెస్ ఏవి కూడా అనుమతించరు. పరీక్ష కేంద్రంలోకి ball point pen, pencil, hall ticket, ID proof మాత్రమే అనుమతిస్తారు. ఐడి ప్రూఫ్ ఏమిటి మనకి అంటే ఆధార్ కార్డు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక మీకు ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నటువంటి ఫామ్ ఉంటుంది, హాల్ టికెట్, దాన్ని తీసుకెళ్ళాలి. ఇక క్యాలిక్యులేటర్ కానీ, సెల్ ఫోన్ కానీ, రిస్ట్ వాచ్ కానీ, ఎలక్ట్రానిక్ పరికరాలు వేటిని కూడా అనుమతించరు.
ఈ టెస్ట్ మొత్తము కూడా రెండు భాషల్లో ఉంటుంది. ఒకటి ఇంగ్లీష్, రెండోది తెలుగు లేదా ఉర్దూ మరియు ఇంగ్లీష్. అయితే ఇక్కడ ప్రామాణికంగా క్వశ్చన్ కనుక ప్రామాణికంగా తీసుకుంటే ఆ ప్రశ్న ఇంగ్లీష్లో ఉన్నదాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటాం అనేది మీరు తెలుసుకోవాలి. మీరు ఇంకొక విషయం ఏంటంటే దీనికి ప్రాథమికమైన కీ ఇచ్చిన తర్వాత మీరు ఏదైనా ప్రశ్నను ఛాలెంజ్ చేయదలుచుకుంటే 500 రూపీస్ పే చేసి దాన్ని ఛాలెంజ్ చేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరము ఫార్మాకు సంబంధించి కానీ, ఇంజనీరింగ్కి సంబంధించి కానీ, అగ్రికల్చర్ సంబంధించి కానీ ఎన్ని ఫామ్స్ వచ్చాయో ఒకసారి చూద్దాం. గత సంవత్సరము వచ్చిన వాటికంటే ఇప్పుడు తక్కువ అప్లికేషన్స్ రావడం జరిగింది. కారణము మనకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళు రాయడానికి ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు. మొత్తము అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయంటే ఇంజనీరింగ్ విభాగానికి 2,19,420, ఇందులో అమ్మాయిలు వచ్చేసి 93,711, అబ్బాయిలు 1,25,660. ఇక ఫార్మా మరియు అగ్రికల్చర్ సంబంధించి 86,101 వచ్చాయి ఈ రెండు విభాగాలకు. దీనికి సంబంధించి చూసినట్టయితే ఇందులో గర్ల్స్ వచ్చేసి 65,016, బాయ్స్ వచ్చేసి 21,074. ఇక ఇంజనీరింగ్ మరియు అగ్రికల్చర్ ఫార్మా కంబైన్డ్గా వచ్చినటువంటి 253. ఇక్కడ మనకు లోకల్ నాన్ లోకల్ సంబంధించి చూసినట్టయితే లోకల్ ఏరియాకు 85%, నాన్ లోకల్ ఏరియాకు 15% అని మనం ఇవ్వడం జరిగింది. ఇది అన్రిజర్వ్డ్ అంటే ఈ 15%లో ఇతర రాష్ట్రాల్లో, తెలంగాణలో ఉండి ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ పిల్లలు కావచ్చు, వేరే కారణాల చేత మంచి గొప్ప అయినటువంటి కాలేజీలలో చదువుతున్నటువంటి పిల్లలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వారికి కేటాయించబడింది. ఈ మొత్తము సీట్లలో ఇంజనీరింగ్లో local students 1,96,993, non local student 22,427. ఇక అగ్రికల్చర్ అండ్ ఫార్మా సంబంధించి local candidates 83,148, non local student 2,958 మాత్రము ఉంది. 15% నాన్ లోకల్కి ఇప్పుడు చెప్పుకున్నట్టే అన్రిజర్వ్ వాళ్ళు వర్తిస్తారు. అందుకని మనము ఒక్కసారి పరిశీలిస్తే గత సంవత్సరము 2,54,000 అప్లికేషన్స్ వస్తే ఈసారి మొత్తం 2,19,000 మాత్రమే, 90,420 రావడం అనేది మనం గుర్తించదగింది. ఇక ఆల్ the best friends, తప్పకుండా జాగ్రత్తగా మీరు పరిశీలిస్తూ వెళ్ళండి. మీకు ఈ ఎగ్జామ్స్ అనేటువంటివి మీకు కొత్త కాదు, ఇప్పటికీ మీరు అనేక సార్లు ప్రాక్టీస్ చేస్తారు కనుక తప్పకుండా మీరు చేయండి. అగ్ని ఫార్మాకు సంబంధించి, అగ్రికల్చర్ అండ్ ఫార్మాకు సంబంధించి 19/4/25 నుండి ఇంజనీరింగ్ సంబంధించి 22/4 నుంచి వెళ్ళి మీకు జరుగుతాయి కనుక all the best friends, all the best.
డియర్ ఫ్రెండ్స్, టిఎస్ ఎంసెట్ లేదా TS EAPCET hall tickets download చేసుకోవడం ప్రారంభమైంది. మరి పూర్తి వివరాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చూస్తూనే లైక్ చేయండి. తర్వాత నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేసినట్టయితే మీకు ఎంసెట్ పూర్తి అయ్యే వరకు కావాల్సిన ఇన్ఫర్మేషన్స్ లభిస్తాయి. డియర్ ఫ్రెండ్స్, హాల్ టికెట్స్ ఇవ్వడంతో పాటు the last date of submission of the TG EAPCET 2000 online application 5000 late ఫీతోని 24/4 వరకు ఉంది. అంటే మనకు 24/4 వరకు అవకాశం కల్పిస్తున్నారు. మనం చూస్తున్న దాని ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మా కాలేజీలో ప్రవేశానికి ఉమ్మడిగా నిర్వహించేటువంటి టీజీఎఫ్ సెట్కు సంబంధించి CET convener professor Deen Kumar, co convener doctor K Vijay Kumar Reddy తెలిపిన దాని ప్రకారము అగ్రికల్చర్, ఫార్మా సెట్లకు సంబంధించిన హాల్ టికెట్లని 19th April 2025 నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించి హాల్ టికెట్లను ఏప్రిల్ 22 నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు.